Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో గల రైతు భరోసా కేంద్రంలో రైతులతో సమావేశంలో పాల్గొన్నారు వ్యవసాయ అధికారి భాస్కర్రావు. ఈ మధ్యన కురిసిన వర్షాలకు వరి పంటలకు ఏమైనా తెగుళ్లు వచ్చాయో లేదో అని పంట పొలాల వద్దకు సచివాలయ సిబ్బంది, వ్యవసాయ అధికారి వెళ్లి పరిశీలించారు. దీనిపై రైతులకు పలు సూచనలు చేశారు. ఇప్పటి వరకు వరి చేనుకు ఎటువంటి తెగుళ్లు రాలేదని, కానీ వరి పంటకు యూరియాను అతి తక్కువ మోతాదులో వేయాలని, పొటాషియం ఎక్కువగా వినియోగించాలని, దీని వలన ఎటువంటి పురుగు పట్టకుండా ఉంటుందని, ఒకవేళ అగ్గి తెగులు, పొడ తెగులు లాంటివి కనపడితే నేటివో మందు కొడితే ఆ తెగుళ్లను అరికట్టవచ్చని పలు సూచనలు చేశారు.
పురుగులు కానీ తెగుళ్ళు కానీ రావడానికి అవకాశం ఉంది. కనుక ఏం చేస్తుందంటే తొందరపడి మందు కొట్టదు. ఎవరైనా ఏమైనా ముందు జాగ్రత్తగా చర్య తీసుకోవాలంటే మాత్రం ఒక్క పని చేయండి, వేప నూనె పిచికారీ చేయండి. ఒక ఎకరానికి 1 లీటర్ అయితే సరిపోతుంది వేప నూనె. 1 లీటర్ నీటిలో 5 మిల్లీ లీటర్లు మందులు కలపాలి. 5 మిల్లీ లీటర్లు అంటే మళ్ళీ కలపడం మీకు లెక్క చూడటం కష్టం.
చెప్పండి సార్.
నా పేరు బగాది భాస్కర్రావు. నేను బుచ్చయ్యపేట మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు వడ్డాది గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం సందర్భంగా రైతులతో కలిసి క్షేత్ర సందర్శన చేయడం జరిగింది. ఈ క్షేత్ర సందర్శనలో వరి పొలాల్ని క్షుణ్ణంగా పరిశీలించాక ఎటువంటి చీడపీడలు కనిపించలేదండి. చేను మంచిగా ఏపుగా పెరిగి ఉంది. రైతులకి ఈ సందర్భంలో నేను ఇచ్చే సూచనలు ఏమంటే, ప్రస్తుతానికి చేను బాగుంది కనుక అధికంగా నత్రజని ఇచ్చేటటువంటి ఎరువులైన యూరియా మోతాదును తగ్గించాలి. యూరియాతో పాటు పొటాషియం కలిపి వేయటం వలన చేనుకు తెగుళ్ళని పురుగుల్ని తట్టుకొని శక్తి రావడంతో పాటు నాణ్యమైనటువంటి దిగుబడి రావడానికి కూడా దోహదపడుతుంది. తర్వాత కొంతమంది రైతులు అధిక ఉత్సాహంతో ముందు జాగ్రత్తగా మందులు పిచికారీ చేస్తున్నారు, చీడపీడలు వస్తాయని. అటువంటి భయం ఏమీ అవసరం లేదు. అటువంటి రైతులకి నేను ఇచ్చే సూచన ఏమంటే, పురుగు మందులకు బదులు వేప నూనె పిచికారీ చేయండి. 1 లీటర్ నీటిలో 5 మిల్లీ లీటర్లు వేప నూనె కలిపి ఒక ట్యాంకు మందు నీళ్ళకు గాను ఒక చెంచా సర్ఫ్ పౌడర్ని కలిపి పిచికారీ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మీరు చేయటం వలన 15 రోజుల పాటు ఎటువంటి చీడపీడలు కూడా రాకుండా ఉంటాయి.